ఏమా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అంతా స్మెల్ అయినంట కదా వచ్చిందంట పాడైపోయిన బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ పిల్లలు చెప్తున్నారండి ఇప్పుడే చెప్పారు పిల్లలు పిల్లలు ఇప్పుడే చెప్పారు కావాలంటే చూసుకో ఇది బాయ్స్ హాస్టల్ అయితే బాయ్స్ హాస్టల్లో గర్ల్స్ని ని అప్పుడు కొంచెం చేంజెస్ చేసిన తర్వాత పెట్టాలి కదా చేంజెస్ చేయకుండా ఎలా పెడతారు మీ రీజన్స్ మీరు చెప్తారు వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తారు ఏదైనా కానీ ఒక్కసారి కంప్లైంట్ వచ్చింది అన్నప్పుడు అన్ని బ్రాంచెస్ లో అట్లీస్ట్ కొంచెమన్నా కాషియస్గా ఉండాలి కదా జాగ్రత్తలు పాటించాలి కదా పిల్లలు అందరూ ఒక ఏకగంఠంతో ఎందుకు చెప్తారమ్మా పొద్దున బ్రేక్ఫాస్ట్ వాసన వచ్చిందని చెప్పి మరి ఎక్కడ వంట చేస్తారు

బ్రేక్ ఫాస్ట్ బాల్ రోగ స్మెల్ ఆ రో తెలుగు అమ్మా చూడ సార్ చూడ వాసన వస్తుంది చెడిపోయిన వాసన వస్తుంది అది చూడండి ఒక్కరికా నలుగురు చూడండి చూడమ్మా నువ్వు చూడు నాకేం అవసరం అబద్ధం చెప్పడము ఎగ్ ఎక్బారా కేసా స్మెల్ ఆరా ఖరాబ్ స్మెల్ ఆరాయ్ పప్పు పాడైపోయి నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్ అబద్ధం చెప్పకు పట్టుకో పాడైపోయిన స్మెల్ వస్తుంది అది ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ టేస్ట్ చేయండి నీకు స్మెల్ వచ్చిందా రాలేదా పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా ఈ మిమ్మల్ని అందుకే అన్నా నేను వెళ్ళండి మీరు ఉండకండి ఇక్కడ అని మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా మరి మీరు వెళ్ళండి ఇక్కడ నుండి వెళ్ళండి మీరు తెలుగ ఇంధియా తెలుగా వాసన చూడు ఇది పట్టుకో పట్టుకో వాసన చూడు పాడైపోయిందా పడవలేదా మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు స్మెల్ ఆరే ఓ దేఖో కింద గందా స్మెల్ ఆరే ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ ప్రిన్సిపల్తో పాటు ఇంకా ఇన్ఛార్జ్ ఎవరు ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్ స్మెల్ చూడది స్మెల్ చూడమ్మా బాగుందా పాడైందా కరెక్టే చెప్పు అబద్ధం చెప్ప మందికి స్మెల్ వస్తుంది నీకు బాగుందా అది అమ్మ చూడండి స్మెల్ చూడండి ఏం మాట్లాడతావమ్మా ఇప్పుడు అమ్మ నువ్వు ఇప్పుడు ఏమన్నావు ఇందాక నువ్వేమన్నావు పాడైపోయిన స్మెల్ వస్తుందా లేదా పాడైపోయిన స్మెల్ వస్తుందని ఇంతమంది చెప్తా ఉంటే బాగుందని పిల్లల్ని అంటే మేము అబద్ధం కల్పించుకొని చెప్తున్నాము కరెక్ట్ చెప్పు అబద్ధం చెప్ప స్మెల్ కాదమ్మా ప్లేట్దే నువ్వు ప్లేట్దే ప్లేట్ తీసుకురా పాడైపోయిన వస్తువులు పెట్టుకుంటూ బాగుంది అని చెప్పి మీరే కితాబ్ ఇచ్చుకుంటా అంటే ఎట్లా చూడు ఇన్స్టిట్యూట్లో జాబ్ చేస్తున్నాను అబద్ధం మాట్లాడకు చలో ఇది తీసుకొని వెళ్దాం పదా బయటకు నువ్వు బయటకు వెళ్ళు లేదంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ కో కాల్ కరో కాకే చెక్ కరెండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి కాల్ చే కాల్ చేయండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి మీరు వన్డే దగ్గర ఉంటారా ఓన్లీ సర్వింగ్ వరకేనా ఓన్లీ వడ్డించడం వరకే పద్మజ గారు ఇప్పుడు ఈ కావూరి హిల్స్లో గర్ల్స్ హాస్టల్ నుండి వన్ మంత్ నుండి వీళ్ళు కంటిన్యూస్గా కాల్స్ చేస్తున్నారని సరే వల్ల వద్దామని వచ్చాను బాయ్స్ హాస్టల్లోకి గర్ల్స్ హాస్టల్ని మార్చారు ఇక్కడ వంటలు చూస్తూ ఉంటే పప్పు కంప్లీట్గా అసలు స్మెల్ వస్తూ ఉంది పాడైపోయి అదే పప్పుని కాకపోతే ఏంటంటే వేడిగా చేసేసి పెడతా ఉన్నారు పిల్లలకి ఫుడ్ ఇన్స్పెక్షన్ వాళ్ళకి కాల్ చేయండి ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఈ పప్పు తీసుకొని వెళ్ళి వాళ్ళు దీని గురించి రిపోర్టింగ్ చేయాలి నేను లొకేషన్ పంపిస్తున్నా కావురి హిల్స్ శ్రీ చైతన్య గర్ల్స్ హాస్టల్ సరే నేను ఇకల్కే రగ్దో బాజుమే ఆ పప్పు ఎవరు ముట్టకండి ఆ పప్పు అక్కడ పక్కకు పెట్టండి ఈ పప్పు తీసి అక్కడ పక్కన పెట్టండి మూత పెట్టి వాళ్ళు వస్తారు వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు నువ్వు చెప్పడం అవసరం లేదు నేను చెప్పడం అవసరం లేదు వాళ్ళే చెప్తారు ఎందుకంటే ఇప్పుడు ముగ్గురులో ముగ్గురు పాడైపోయిందనే మాటనే చెప్పారు ఈవిడ ఒక్కతే వచ్చి బాగుందమ్మా అంటుంది ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎంప్లాయీ కాబట్టి డెఫినెట్గా బాగుందనే చెప్తావు ఇంకా పక్కకు పెట్టమ్మా పక్కకు పెట్టు